హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీ వచ్చేసి single colour combination, beautiful yellow and pink colour combination అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. క్వాంటిటీ ఎన్ని ఉన్నాయో చూడండి, ఒక 70 శారీస్ వరకు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. కలర్ మాత్రం కేక, ఈ మధ్య కాలంలో ఎక్కువ అడుగుతున్నటువంటి కలర్ అండి ఎల్లో కలర్. ఎన్నిసార్లు తీసుకొచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. మీరు కూడా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. సింగిల్ కలర్ ఉంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము. చక్కగా అది చదువుకున్న తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇదే వీడియోలో నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను. చక్కగా నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి లక్ష్మీదేవి అమ్మవారితో నల్లపూసలు కొనుక్కున్నట్టుగా కూడా ఉంటుంది. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ నేను శారీ అయితే చూపించేస్తాను మీకు. ఇది ఎల్లో కలర్ బేస్ మీద pink and peach colour mixed కలర్తో వస్తుందండి. 480 రూపాయల్లో మనకి ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. ఓకేనా? స్టెప్స్ పెడితే ఇలా వస్తుంది. కుచ్చిళ్ళు చూసుకోండి, కుచ్చిళ్ళలో కూడా మనకి బాగుంది. ఈ శారీకి ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ వేసుకుంటే కనుక పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. అసలు నాకు శారీ కన్నా కూడా ఈ దీంట్లో బ్లౌజే బాగా నచ్చింది. పింక్ అండ్ పీచ్ బ్లౌజే చాలా బాగా నచ్చింది నాకు. ఇలా ఈ కలర్లో సెల్ఫ్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఓకే, బ్లౌజ్ కోసమైనా తీసుకోవచ్చు, అంత బాగుంది బ్లౌజ్. అలాగే శారీలో పళ్ళు అంటూ సపరేట్గా ఏమి ఇవ్వలేదు సిస్టర్స్, మొత్తం ఇలాగే ఇచ్చారనమాట. ఒకటే టైప్లో వచ్చింది. ఇది ఫ్రాక్స్కి కూడా కుట్టించుకోవచ్చు. నేను అదే చెప్దాం అనుకుంటున్నా, నేను వెనక నుంచి మా పిల్ల అందించేసింది ఫ్రాక్స్ ఫ్రాక్స్ అని చెప్పి, ఎందుకంటే ఆమె ఫ్రాక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడతా ఉంటుంది. కుచ్చిళ్ళు కూడా మనకి చాలా మంచిగా ఇచ్చారు. ఇలాంటి శారీస్ ఏంటంటే కొంచెం ఫ్యాటీగా ఉన్నాము, కొంచెం లావుగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక చాలా స్లిమ్గా అయితే కనిపిస్తారు. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఇవి 425 రూపాయలండి. సపరేట్గా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, శారీతో ఆర్డర్ చేసుకున్నా ఓకే. ఇక్కడ చూడండి, మీకు లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. దీంట్లో గ్రీన్ స్టోన్స్, వైట్ స్టోన్స్, అలాగే రెడ్ కలర్ స్టోన్స్ కూడా వచ్చాయి. రెండు సూత్రాల్లాగా ఇలా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇంకొక పీస్ చూపిస్తాను, ఇంకా క్లియర్గా ఉంటుంది కదా మీకు. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, రెండు సూత్రాలు. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్. మీ అందరికీ తెలుసు మన దగ్గర ఉన్న జార్జెట్స్లో అకీరా అండ్ వెనిలా జార్జెట్స్లో క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉండే ఉంటుంది. దాంట్లో క్వాలిటీ ఒకటేలాగా ఉంటుంది కానివ్వండి, రకరకాల డిజైన్స్ అన్నమాట. ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్లో నాకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఎక్కువ క్వాంటిటీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. మీకు ఇది నచ్చితే కనుక ఫస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఎవరైనా పే చేస్తామని చెప్పిన తర్వాత మీకు స్కానర్ పంపిస్తాం కదా, 5 మినిట్స్ అయితే మేము ఆ శారీని హోల్డ్ చేసి పెట్టగలమండి. స్కానర్ పంపించిన తర్వాత ఆ 5 మినిట్స్ తర్వాత కూడా మీరు పే చేయకపోతే కనుక ఇంకెవరైనా అడుగుతూ ఉన్నారనుకో, మన దగ్గర శారీస్ లేవు అదే ఉంది, ఇంకెవరైనా అడుగుతుంటే ఇచ్చేస్తాం. కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా పే చేయడానికి ట్రై చేయండి. ఓన్లీ స్కానర్ మాత్రమే మీరు పే చేయడానికి యూజ్ చేయండి, డైరెక్ట్గా నెంబర్కి అయితే రావట్లేదు. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ని మాకు చాలా ఇంపార్టెంట్. ఆ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.